ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారి ఈ జయంతి కార్యక్రమం మీ గ్రామంలో ఎంతో ఉత్సాహ వాతావరణంలో జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ గ్రామానికి మేము విచ్చేయడం, మాకు ఈ సందర్భంగా మాట్లాడే అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ, అదేవిధంగా సర్పంచ్ రమాకాంత్ అన్నగారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి, ఇక్కడ పాల్గొంటున్న నా సోదరీమణులు, సోదరులకు నేను వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా మనం ఈ భారతదేశంలో కొంతవరకైనా సుఖ సంతోషాలతో ఉన్నామంటే మన భారత రాజ్యాంగమే ప్రధానం. చాలా మంది అనుకుంటారు రాజ్యాంగం అంటే అది ఎట్లుంటుందో అని. రాజ్యాంగం అంటే మన బడి పిల్లలు చదువుకునే పుస్తకం లాగానే ఉంటుంది, కానీ అది చాలా పెద్దగా ఉంటుంది. ఈ భారతదేశంలో ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేసుకోవడం కోసం ఈ భారత రాజ్యాంగం అనేది అంబేద్కర్ నాయకత్వంలో రచించబడ్డది. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే అది అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కారణంగా ఏర్పడ్డది. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో అన్ని విషయాలు పొందుపరిచారు. ముఖ్యంగా ఈ దేశంలో అణగారిన వర్గాలుగా ఉన్న వాళ్ళని అభివృద్ధి చేయాలనేది కూడా భారత రాజ్యాంగంలో రాశారు. ఈరోజు ఉద్యోగ అవకాశాలు వచ్చాయంటే ఈ భారత రాజ్యాంగం కారణం. ఈరోజు మనకు మంచి పరిపాలన వస్తుందంటే కూడా భారత రాజ్యాంగం కారణం. కానీ మనం ఒకసారి అంబేద్కర్ జీవితానికి కూడా వెళితే అంబేద్కర్ కూడా వీధి లైట్ల ద్వారా చదువుకున్న పరిస్థితి ఏర్పడ్డది. వాళ్ళు కూడా ఆర్థికంగా బలమైన కుటుంబం కాదు, ఆయనకు చదువుకునే పరిస్థితి లేదు. కనీసం మన తండ్రులను తాతలను అడిగితే చెప్తారు, పూర్వకాలంలో విద్యుత్తు లేనప్పుడు నూనె దీపాలు లేకపోతే ఆందం దీపాలు ఉండేవి. అలాంటి దీపాల కింద చదువుకున్న వ్యక్తి కనీసం ఆ దీపం కూడా పెట్టుకునే పరిస్థితి లేదు ఆయనకు. అంటే ఎంత ఆర్థికంగా ఎంత బలహీనంగా ఉన్నారో, ఎంత పేదవాళ్ళో మనం అర్థం చేసుకోవాలి. ఆ రోజుల్లో గ్రామ కూడల్లో, పెద్ద గ్రామ కూడల్లో పెట్టే దీపాల కింద చదువుకున్నాడు ఆయన చదువు. నూనె పోసుకొని ఆందెం పోసుకొని ఒక దీపం ముట్టించుకొని చదువుకునే పరిస్థితి అంబేద్కర్కు లేదు ఆ రోజు. అదేవిధంగా ఆయనకు అవమానాలు జరిగినా కానీ, ఇబ్బందులు వచ్చినా కానీ పట్టుదలతోటి చదువుకున్నాడు ఆయన. అదేవిధంగా ఆయనకు కొన్ని సహకారాలు రావడం, ఆయన లండన్ వెళ్ళి బారిస్టర్ చేశారు. చివరికి భారత రాజ్యాంగంలో ప్రధానమైన అంబేద్కర్ గారు లా విద్య చదివాడు, అంటే న్యాయవాద విద్య చదివాడు. ముఖ్యంగా లండన్లో బారిస్టర్ చేసి, ముఖ్యంగా భారతదేశానికి స్వతంత్రం వస్తా టైంలో బ్రిటిషర్లు మనకు చెప్పింది ఏమంటే, మేము స్వాతంత్రం ఇచ్చి వెళ్ళిపోతామయ్యా, మరి మీరెట్లా పరిపాలించుకుంటారని మన భారత నాయకులని, ఆ రోజున్న స్వతంత్ర సమరయోధులని అడిగిన సందర్భంలో, భారత రాజ్యాంగం మీరు తప్పకుండా తయారు చేసుకోవాలి, అందుకు మీకు మేధావులు ఉన్నారు కాబట్టి ఆ రోజు మహాత్మా గాంధీ అయినా, జవహర్లాల్ నెహ్రూ అయినా, సుభాష్ చంద్రబోస్ అయినా, అంబేద్కర్ అయినా ఆ రోజు భారత రాజ్యాంగాన్ని తయారు చేయడానికి ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీకి అంబేద్కర్ని రచనా సంఘం అధ్యక్షునిగా పూర్తి బాధ్యతలు ఆయనకే ఇవ్వడం జరిగింది. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా భారత రాజ్యాంగంలో పొందుపరిచారు. ముఖ్యంగా మనకు కొన్ని హక్కులు ఉన్నాయి, ఆ హక్కులు కూడా భారత రాజ్యాంగంలో తెలియజేశారు. శాంతియుతంగా మనం బతికే హక్కు ఉంది, జీవించే హక్కు ఉంది. మనకేమైనా నష్టం జరిగినా కానీ, మనకు ఎవరన్నా ఒత్తిడి చేసినా కానీ, మనం రాజ్యాంగం ద్వారా రక్షణ పొందే హక్కులు ఉన్నాయి అందులో. అదేవిధంగా ఈ భారతదేశం శాంతియుతంగా ఉండడానికి లా అండ్ ఆర్డర్ ఎలా ఉండాలనేది కూడా భారత రాజ్యాంగంలో ఏర్పాటు చేశారు. అదేవిధంగా గతంలో రాజులు పరిపాలించారు, తర్వాత కాలంలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. మరి స్వాతంత్రం వచ్చినాక ఎవరు పరిపాలించాలంటే ఎన్నికల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏర్పడే విధంగా కూడా భారత రాజ్యాంగంలో పొందుపరిచారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడేటప్పుడు మనం ఎమ్మెల్యేలను ఎన్నుకుంటాం, ఎమ్మెల్యేలు వెళ్ళి ముఖ్యమంత్రిని ఎన్నుకుంటారు, అంటే ముఖ్యమంత్రి అధికారంలోనికి వస్తాడు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో లోక్సభ సభ్యులను ఎన్నుకుంటాం, లోక్సభ సభ్యులు వెళ్ళి వాళ్ళు భారతదేశ ప్రధానిని ఎన్నుకుంటారు. ఈ విధానం కూడా చాలా స్పష్టంగా ఈరోజు అంబేద్కర్ గారు ఏదో ఒక్కరోజు రాసిండు అనుకుంటే పొరపాటు. అంబేద్కరు భారత రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ గారు ప్రపంచ దేశాలలోని అనేక రాజ్యాంగాలు చదివారు. ఏ రాజ్యాంగం ఎలా ఉంది, బ్రిటిష్ రాజ్యాంగం ఎలా ఉంది, అమెరికా రాజ్యం ఎలా ఉంది, రాజ్యాంగం ఎలా ఉంది, సౌత్ ఆఫ్రికా రాజ్యాంగం ఎలా ఉంది, ఇలాంటి రాజ్యాంగాలలో ఉన్న మంచి విషయాలను మన భారత రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈరోజు మనకు న్యాయం జరుగుతుందంటే కోర్టులు ఏర్పడాలని కూడా భారత రాజ్యాంగంలో రాశారు. దాన్ని ఈరోజు అమలు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇలాంటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగించుకుంటున్నాను.